హాయ్ అండి. ఇప్పుడు పొద్దున్నే ఐదు గంటల యాభై నిమిషాలు అవుతుంది. ఈరోజు పొద్దున్నే డ్యూటీకి వెళ్ళాలి మా వారు ఆరు గంటలకి. మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలు వస్తారు ఆయన. అయితే ఆయన కోసం నేను అన్నం వండి టీ పెట్టి పంపిస్తాను. ఇప్పుడు క్యారేజీ పెట్టి ఇదిగోండి, నేను లేచి ఇలా వెళ్ళి గుమ్మాలన్నీ చిమ్ముకొని క్యారేజీ పెట్టి నా పనులు నేను చేసుకుంటాను. అంటే డ్యూటీలను బట్టి ఆయన డ్యూటీకి వెళ్తారు. ఇలా పొద్దున్నే వెళ్తే రెండు గంటలకు రావాలి. మళ్ళీ రెండు గంటలకు వెళ్ళారంటే సాయంత్రం నైట్ పది గంటలకు వస్తారు. ఇది యూట్యూబ్లో నా సెకండ్ వీడియో అండి. రాత్రి వర్షం అయితే వచ్చింది మాకు, బాగా గాలి దుమ్ము, అలాగే వర్షం, గాలితో కూడినటువంటి వర్షం వచ్చింది. గంట వరకు అయితే బాగా కురిసింది వర్షం మాకు. చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇప్పుడు కూడా మబ్బు మబ్బుగానే ఉంది. అయితే వర్షం పడదేమో అనుకుంటున్నాను నేనైతే. అన్నం అయితే దగ్గర పడింది, అన్నం ఉంచుకోవాలి ఇప్పుడు.
రైస్ అయిపోయిందా?
అయింది.
బాగానే చేసేసి త్వరగానే.
నేను ఐదింటికి పెట్టమన్నా అలారం. ఐదింటికి అలారం పెడితే స్పీడ్గా అయ్యేది నాకు.
వాతావరణం చల్లగా ఉంది కదా, అలారం పెట్టాను కానీ మెలుగు రాలేదు, పడుకుని పోయా నేను. మళ్ళీ గబాలను ఐదున్నర లేచి నేను లేపాల్సి వచ్చింది. నేను
అప్పుడు మరి లేట్ అయిపోద్ది, డ్యూటీకి కంగారు పడతాం. మళ్ళీ
కంగారు పడతాం మరి. టీ ఎంతవరకు వచ్చింది?
అయితే టీ కూడా అయిపోయింది, పోసిచ్చేస్తాను అది కూడా.
పిల్లలు లేగలేదా మరి?
లేదు, టీ అయితే అయిపోయింది. పోతున్నాను నీకు. ఇంట్లో పంచదార తక్కువ వేసాను, మరి సరిపోతలేదు.
చాలే, తాగకూడదు పంచదార పోతే.
టీ అయితే రెడీ.
ఇలాగ ఉంటుందండి మా రొటీన్ లైఫ్. పొద్దున్న లేగడం, ఎవరి పని వాళ్ళు చేసుకోవడం సరిపోద్ది. నేనేమో డ్యూటీకి బయలుదేరిపోతాను, తన ఇలా ఇంటి పనులు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. ఇదే కాదండి, తన టైలరింగ్ వర్క్ కూడా చేస్తుంది. ఆ వీడియోస్ కూడా ముందు ముందు మీకు వస్తూ ఉంటాయి. ఇలా ఉంటుందండి పొద్దున్నే మా ఊరు నిర్మానుష్యంగా, ఎవరో లేగరో. కొంచెం టైం పడుతుంది, వర్షాకాలం కదా, లేచేసరికి టైం పడుతుంది. వర్షాలు పడుతున్నాయి.
ముగ్గేసినావో లేదో వర్షం వస్తే ముగ్గు వెళ్ళిపోతాయి.
ముగ్గేసే అవకాశం ఎక్కడిస్తుంది?
వేసినావో లేదో
ముగ్గు లేకుండా మన గుమ్మం ఉండదు. అలాంటిది వారం నుండా వాన వచ్చేది.
ఈ పది రోజులు బట్టి వర్షం రావడం, ఆ కొట్టుకెళ్ళిపోతే సరిపోతుంది మనకి.
మరి ఏం చేస్తాం, వేస ఎండాకాలంలో వానలు, మరి వానాకాలంలో వర్షాలు వస్తాయో రావో.
ముందు ముందు తెలియదు ఇక.
పగలు కూడా ఎండ అలాగే వేస్తుందిలే, రాత్రి వచ్చేసరికి వాన వచ్చేస్తుంది. రాత్రి అయ్యే బాబు డ్యూటీలో ఉండగానే బోల్డంత వాన.
ఇంకోండి ఫ్రెండ్స్, మా వారికి అయితే టీ ఇచ్చాను, ఆయన టీ తాగుతున్నారు. నేనైతే ఇప్పుడు వాకిట్లో నీళ్లు కొట్టింది కాబట్టి ముగ్గేయాలి, వెళ్ళి ముగ్గేసుకుందాం. వర్షం వస్తుందని చెప్పేసి గిన్నెలో ముగ్గేసి గిన్నె తడిసిపోయింది. అందుకే నేను కొంచెం చిన్న గిన్నెలో తీసుకున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, కొంతమంది డ్యూటీలకు వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ఇలా పొద్దున్నే లేచి చేయవలసిన పని ఉంటుంది. అది ఊరి దగ్గరే ఫ్యాక్టరీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు. వాటిల్లోకి డైలీ కూలీగా వెళ్తుంటారు లేబర్లుగా. ఇదిగోండి ఈ పల్లెటూర్లు ఇలా ఉంటాయి పొద్దున్నే. వర్షాకాలం కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వర్షాకాలంలో కరెంట్ ఉండవు, లేకపోతే నీళ్ళు ఉండవు.
తడిగా ఉన్నట్టుంది.
పర్లే మరి, ఇంకా డ్యూటీ టైం అయింది, క్యారేజీ పెట్టాలిగా. ముగ్గు బాగానే ఉంది, డబ్బాలు ఎక్కించాలిగా. అది మూత పెడతాం వల్ల వర్షం వచ్చినా తడవట్లే అక్కడ పెడితే.
అదే బయట ఉందిగా, వాన వస్తే తడిసిపోద్ది అనుకున్నాం కానీ బాగానే ఉంది.
మూత గట్టిగా పెట్టేసా, మళ్ళీ మబ్బుగా ఉంది, వాన వచ్చేద్దేమో.
వచ్చేద్దాం మరి. తుఫాన్ అన్నారు, తుఫాన్ అన్న తర్వాత చాలా రోజులు గడిచిపోయింది, అయినా డైలీ వానలు వస్తానే ఉన్నాయి. అందుకే మనకు ఉపాధి పని కూడా ఆపేశారు.
అదే
లేకపోతే ఈరోజు ఈ వారం మనం ఉపాధి పనికి వెళ్ళాలి. నెక్స్ట్ వారం అన్నా పెడతారేమో,
అప్పుడు వానలు ఎక్కువ వస్తాయి.
అప్పుడు ఆ వంక చెప్తారు.
ఏదో రకంగా మానిపించేయాలి పని.
వేసవికాలం, ఎండాకాలంలో మనం ముగ్గే వేయలే.
ఇలా వానలు పడుతుంది, ఇంకెక్కడ వేస్తావు?
వానలు పడతానే పడతానే.
అయిపోయిందా?
ఇంకోండి క్యారేజీ పట్టుకుని డ్యూటీకి వెళ్తున్నారు. క్యారేజీ ఇదిగో.
కూలింగ్ అయిపోయింది బండి.
డ్యూటీకి వెళ్తున్నారు, క్యారేజీ కట్టేసుకొని.
తెల్లార్లు వానలో తడిసిపోయి
కనకాంబరాల మొక్కలు
వెళ్ళొస్తానే.
బాయ్.
బాయ్. ఇదే ఫ్రెండ్స్ నేను చేసే కంపెనీ అయితే, ఇందులోనే వర్క్ చేస్తాను. ఇదేనండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాము. Thank you.